హాయ్ అండి, welcome to our channel IDI Properties. So ఇన్వెస్టర్లకి అలాగే మా యొక్క సబ్స్క్రైబర్లకి కస్టమర్లకి అందరికీ కూడా కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అండి. ఈ కొత్త సంవత్సరం మీకు ఒక గుడ్ న్యూస్ ఏంటిది అంటే, మన యొక్క ఫార్మాసిటీని అలాగే మెట్రో ఎక్స్టెన్షన్ని రద్దు చేయడం అయితే లేదండి. ప్రస్తుతానికి అనౌన్స్మెంట్ చేస్తున్నారనమాట. ఇందులో మెట్రో వచ్చేసి మనకి ఎన్జిబిఎస్ నుండి పాత బస్తీ మీదుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు మెట్రోని పొడిగిస్తూ, అలాగే మియాపూర్ నుండి లింగంపల్లి వరకు మెట్రోని పొడిగిస్తూ, ఇందులో ముఖ్యమైన విషయం వచ్చేసి మనకి మైండ్ స్పేస్ నుంచి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వరకు ఈ కొత్త ప్రతిపాదనను చేస్తున్నారన్నమాట. సో దీనివల్ల Kokapet, Narsingi, financial district, Q city, Gachibowli ఈ IT కారిడార్లో మెట్రో రావడం వల్ల ఒక మైలురాయిగా చెప్పుకోవచ్చండి. అదేవిధంగా మా యొక్క ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది. సో ఎప్పుడైనా సరే ఎంప్లాయ్మెంట్ వస్తేనే డెవలప్మెంట్ అనేది జరుగుతుందండి. అంతేగాని స్మార్ట్ సిటీస్ రావడం వల్ల మనకి డెవలప్మెంట్ అనేది జరగదు. సో ఫస్ట్ మనకి ఎంప్లాయ్మెంట్ అనేది రావాలి. ఫార్మాసిటీ గత 5 సంవత్సరాల నుండి మనం వింటూనే ఉన్నాము. ఫార్మాసిటీ రావడంతో ఒక మంచి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. ఫార్మా రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే నిరుద్యోగులకు, స్థానికంగా ఉన్న చుట్టుపక్కల విలేజెస్ వాళ్ళకి కూడా ఉపాధి లభిస్తుంది. సో మన కొత్త గవర్నమెంట్ ముందుగా ఫార్మాసిటీని పోస్ట్పోన్ చేద్దాం అనుకున్నారు, అది మనందరికీ తెలిసిందే. కానీ దాన్ని పోస్ట్పోన్ చేయకుండా దాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్తున్నారు. ఇది ఒక గుడ్ న్యూస్ అండి మనందరికీ. సో thank you అండి, thank you very much. Once again happy new year.